ఎప్పుడైనా ఆలోచించావా, Motivation నిజానికి ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు కొన్నిసార్లు మనం దూసుకుపోతాం, మరికొన్నిసార్లు చిన్న పని కూడా చేయాలని అనిపించదు? ఒకటి తెలుసుకో బ్రో, Motivation అనేది మ్యాజిక్ కాదు. అది నీ మెదడులో జరిగే ఒక కెమికల్ రియాక్షన్. అందులో హీరో ఎవరో తెలుసా? Dopamine, the motivation molecule. ఈ Dopamine సరిగ్గా విడుదలైతే నువ్వు ఫోకస్డ్గా ఉంటావు, Energy గా ఉంటావు, గోల్ వైపు నడుస్తావు. అది తగ్గిపోతే నిన్ను ఏ పని చెయ్యాలని అనిపించదు. అంటే నీ సక్సెస్ ఈక్వల్స్ టు నీ Dopamine ఎలా కంట్రోల్ చేస్తావు అన్నది. Hack 1, dopamine anchoring. పనిని ఆసక్తికరంగా మార్చుకో. చదువు, వర్కౌట్, ప్రాజెక్ట్సు, మనం చేయలేము అనుకునే పనులు చాలానే ఉంటాయి. కానీ ఒక ట్రిక్ ఉంది. పని ప్లస్ చిన్న reward is equal to dopamine anchor. ఉదాహరణకి, చదువుతున్నప్పుడు నీ ఫేవరెట్ మ్యూజిక్ విను. వర్కౌట్ తర్వాత 5 నిమిషాలు నీకిష్టమైన పని చెయ్యి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లోనే నీ బ్రెయిన్ ఆ పనిని రివార్డుగా భావిస్తుంది. పని మొదలుపెట్టే ముందు నుంచే Dopamine విడుదలవుతుంది. చాలా రోజులు దూరంగా కనిపించే పనులు ఇప్పుడే చేయాలని అనిపిస్తుంది. Hack 2, Visualization. నీ మెదడును ప్రోగ్రామ్ చెయ్యి. ప్రతిరోజు ఒక్క నిమిషం నీ సక్సెస్ను కన్ను మూసుకుని ఇమాజిన్ చెయ్యి. సైన్స్ చెప్తుంది, నీ మెదడు ఊహించిందాన్ని నిజంలా భావిస్తుంది. నీ గోల్ను అచీవ్ చేస్తున్న నీ వర్షన్ను చూస్తూ ఉంటే నీ మెదడులోని న్యూరల్ పాత్వేస్ బలపడతాయి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నీ మెదడు యాక్షన్కి ఫుల్లీ రెడీ అవుతుంది. Visualization అంటే డే డ్రీమ్ కాదు, అది ఒక mental rehearsal. Players, CEOs, successful people అందరూ దీన్ని యూజ్ చేస్తారు. Hack 3, break goals into small wins. మెదడుకి ఒక వీక్నెస్ ఉంది. ఇది చిన్న సక్సెస్ని చాలా ఇష్టపడుతుంది. బిగ్ గోల్ చూస్తే ఫ్రస్ట్రేషన్, స్మాల్ గోల్ చూస్తే Motivation. కాబట్టి పెద్ద గోల్ను ముక్కలు చెయ్యి. ఇవాళ 10 పేజెస్, రేపు 10 మినిట్స్ ప్రాక్టీస్. ఇలా ప్రతి చిన్న విన్ స్టెడీ Dopamine రిలీజ్ ఇస్తుంది. ఇది నిన్ను అన్స్టాపబుల్ చేస్తుంది. Hack 4, sleep is equal to motivation reset. నిద్ర బాగా లేకపోతే నీ బ్రెయిన్ Dopamine ప్రాపర్లీ విడుదల చేయలేదు. అందుకే ఎర్లీ మార్నింగ్ కూడా డల్గా అనిపిస్తుంది, లేదా డే మొత్తం Motivation రాదు. Quality sleep is equal to strong dopamine, better focus, emotional control, consistent motivation. నీ బ్రెయిన్కి ఇదొక రీసెట్ బటన్ లాంటిది. Hack 5, multi sensory goal mapping.
నీ ఫ్యూచర్ని ఇమాజిన్ చేసేటప్పుడు కేవలం పిక్చర్ కాకుండా ఎలా అనిపిస్తుందో, ఏం వింటావో, ఏ వాసన, ఏ సౌండ్ ఉంటుంది, ఇవి కూడా ఊహించుకో. అంటే నీ గోల్ను 3Dలో ఇమాజిన్ చెయ్యి. ఇలా చేస్తే బ్రెయిన్లోని న్యూరల్ సర్క్యూట్స్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. నీ గోల్ రియల్గా అనిపిస్తుంది. అంత రియల్గా అనిపిస్తే ఆ గోల్ కోసం పనిచేయకుండా ఉండలేవు. Motivation అనేది క్షణికంగా వచ్చే ఎమోషన్ కాదు. అది ఒక బ్రెయిన్ ప్రాసెస్. అది నీ అర్థం చేసుకున్న వాళ్లే తమ జీవితాన్ని కంట్రోల్ చేస్తున్నవాళ్లు. డోపమిన్ను సరిగ్గా ఉపయోగించుకో. నీ బ్రెయిన్కి చిన్న విన్స్ ఇవ్వు. Visualization ప్రాక్టీస్ చెయ్యి. స్లీప్ని ప్రయారిటీగా పెట్టుకో. నీ బ్రెయిన్ని వెన్నంటే ఉందంటే నీ సక్సెస్ను ఎవ్వరూ ఆపలేరు. Motivation మ్యాజిక్ కాదు, బయాలజీ. నీ బ్రెయిన్ మాస్టర్ చెయ్యి. అప్పుడే నీ జీవితాన్ని ఏదీ ఆపలేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నీ ఫ్రెండ్కి షేర్ చేయండి. మరిన్ని పవర్ఫుల్ తెలుగు motivational వీడియోస్ కోసం OkaMataJeevitamని సబ్స్క్రైబ్ చేయండి. మనసును మార్చే ఒక మాట, ఒక్క కథ, ఒక్క ఆలోచన.